లార్డ్. దేవుని మహిమ కలుగాక. అందరూ బాగున్నారండి? రండి కలిసి దేవుని వాగ్దానం చదువుకుందాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై మూడవ వచనము. కాబట్టి మీరు ఆయన రాజ్యం నీతిని మొదట వెదుకుడి, అప్పుడు ఇవన్నీ మీకు అనుగ్రహించును. కాబట్టి మీరు ఆయన రాజ్యంను మొదట వెతకాలి. కాబట్టి మనకేం కావాలో ముందుగానే దేవునికి తెలుసండి. కాబట్టి దయచేసి దేవుడు ఏమంటే మొదట ఆయన నీతిని నా రాజ్యాన్ని వెతకాలి. ఆయన నీతి ఆయన రాజ్యం ఏంటంటే మొట్టమొదటి కార్యము ప్రార్థన. లేచిన వెంటనే మనం ప్రార్థించాలి. తొలి గడిలో దేవుణ్ణి స్తుతించాలి. అలాగనే దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. అలాగే ఒకవేళ నీ కుటుంబంలో నీ పిల్లలు, నీ భర్త, కుటుంబ సభ్యుల దగ్గర ప్రార్థన చేయించాలి. ఇది ఆయన నీతి, ఆయన రాజ్యం, ఆయన రాజ్యం. దేవుని మందిరానికి వెళ్ళడము ఆయన నీతి, ఆయన రాజ్యం. దేవుని సువార్త ప్రకటించడము ఆయన నీతి, ఆయన రాజ్యము. నువ్వు పరిశుద్ధంగా జీవించడం ఆయన నీతి, ఆయన రాజ్యము. అప్పుడు మీకు ఏం కావాలో దేవుడు ముందుగా సిద్ధపరిచి మీకు దేవుడు అనుగ్రహిస్తాడండి. ఎప్పుడు ఎవరికి ఏం కావాలో ఆయనకు తెలుసు. ఎవరికి ఎప్పుడు వివాహం కావాలో దేవునికి తెలుసు. ఎవరికి ఎప్పుడు గర్భఫలం కావాలో దేవునికి తెలుసు. ఎవరికి ఎప్పుడు ఉద్యోగం కావాలో దేవునికి తెలుసు. ఎవరికి ఎప్పుడు అప్పు తీర్చాలో కూడా దేవునికి తెలుసు. కనుక మనము దేవుని వైపు చూస్తే మన వైపు ఆయన చూస్తాడు. కనుక మీరు ఏ సమస్యలో ఉన్నా దేవుడు నా దేవుడు విడిపిస్తాడు. భయపడకండి, ధైర్యం వహించండి. ఇప్పుడున్న పరిస్థితిని బట్టి కుంగిపోవద్దు. ప్రార్థనలో ఉండండి, దేవుడు నీకు అద్భుతం చేస్తాడు. ప్రార్థన చేద్దాం. తండ్రి, నీకు వందనాలయ్యా. ఉదయకాలంలో మాతో మాట్లాడినందుకు స్తోత్రం. ఈ వాగ్దానం ఉన్న బిడ్డల జీవితంలో అద్భుతం జరిగించండి ప్రభా. ముఖ్యంగా మా దేశంలో మణిపూర్లోనైనా మరలా ఆయా అల్లర్లు స్టార్ట్ అవుతుంది. మీరే వారిని కనికరించండి. కరోనా కూడా మరలా ప్రారంభమవుతున్నది. కరోనా నుంచి కూడా విడుదల దయచిన ప్రభా. యేసయ్యా, ప్రత్యేకంగా ప్రతి వ్యాధిగ్రస్తుని మీరు ముట్టి బాగుచ్చామని ప్రార్థిస్తున్నాం. యాక్సిడెంట్లో కాలు చేతులు పోగొట్టుకున్న వారు, కోమాలో ఉన్న వారిని నీ కనికరించిన ఆయన ఈ వాగ్దానం వింటూ ఇప్పుడునైనా సమస్యలు ఉన్న వారికి ఇప్పుడే విడుదల దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.